వేల సంవత్సరాలుగా భారతదేశంలో వరి సాగు జరుగుతోంది మరియు నేడు మనం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వరి ఉత్పత్తిదారులం భారతదేశపు రైస్ బౌల్ అని పిలువబడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రి ప్రధాన వరి ఉత్పత్తి ప్రాంతంగా పరిగణించబడుతుంది దశాబ్దాలుగా వరి సాగు చేస్తున్న రాజమండ్రి రైతులను మేము కలిసి కలుపు సమస్య ఒక ప్రధాన సవాలు అని తెలుసుకున్నాము నా పేరు కొండీపూరి శ్రీనివాస్ అండి మాది వేంద్ర గ్రామం అండి పెద్దపూడి మండలం అండి కాకినాడ జిల్లా అండి మాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి నేను ప్రతి సంవత్సరం వరి సాగు చేస్తుంటాను ఒరిలో అనేక రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి వాటిలో ప్రధాన సమస్య కలుపు నియంత్రించడం కలుపుని సరైన సమయంలో మనం నియంత్రించకపోతే దానివల్ల దిగుబడి దగ్గర వచ్చే లాభాలు కూడా తగ్గుతాయి మార్కెట్లో అనేక కలుపు మందులు అందుబాటులో ఉన్నాయి కానీ అవి సరైన నియంత్రణను అందిస్తున్నాయా ధనుక కృషి మిత్ర ఇప్పటివరకు చేసిన కలుపు యాజమాన్య ప్రయాణాన్ని చూద్దాం ధనుక కంపెనీ వారు నిపుణులు మమ్మల్ని సంప్రదించి వారు జపనీస్ టెక్నాలజీతో తయారు చేయబడ్డ దినాకర్ అనే కొత్త కలుపు మందుని మాకు చెప్పడం జరిగిందండి ఆ మందుని మా వ్యవసాయంలో ప్రయోగించడం కూడా జరిగిందండి ధనుక కృషి మిత్ర తన పొలాన్ని నాలుగు మడులుగా విభజించాడు ఒక మడిలో ఎటువంటి కలుపు మందుని వాడలేదు అనుసరించారు మూడవ మడిలో మార్కెట్లో అందుబాటులో ఉన్న ఉత్తమ కలుపు మందుని ఉపయోగించారు మరియు చివరి మడిలో ధానుక యొక్క కొత్త కలుపు మందు దినకర్ను ఉపయోగించారు ఈ మడులలో ఫలితాలను ఇప్పుడు మనం చూద్దాం ఇప్పుడు మీరు చూస్తున్న దాంట్లో దీంట్లో ఎటువంటి కలుపు ముందు వాడలేదు కాకపోతే దీంట్లో పెట్టింది వెళ్ళలపాకు జాతి ఓదా తొంగ కూడా నక్షత్రం బ్రహ్మ తొంగ అంటాం కదా అది కూడా మూడు రకాల కలుపులు దీంట్లో పెట్టి ఉన్నాయండి ఇది రెండో మడండి ఇది నా అవగాహన ప్రకారంగా నేను ఏ ముందు అయితే వాడతానంత ముందు ఆ ముందే వాడేనండి సున్నా నుంచి మూడు రోజుల ముందు మూడు రోజుల ముందు కలుపు పెట్టే ముందు ముందు వాడడం జరిగింది దీంట్లో మాత్రం గడ్డి పాత గడ్డి కొత్త గడ్డ కూడా వస్తున్నాయి అండి ఇది మూడో మడండి ఇది సున్నా నుంచి మూడు రోజులు పెట్టే ముందు మార్కెట్లో లభించు ప్రముఖమైన ఇతర కలుపు మందు తెచ్చి దీంట్లో వాడు ఉన్నామండి ఇప్పుడు మీరు చూస్తున్నది చివరమడం అండి ఇది ధనుక కంపెనీ నిపుణులు వాళ్ళ సలహా మేరకు దీంట్లో దినకర్ అనే కలుపు మందుని దీంట్లోని వాడి ఉన్నానండి ఈ దినకర్ వాడిన దాంట్లో కొత్త కలుపు కూడా ఎక్కడ ఏమి రావట్లేదని మీరు చూసినట్లయితేనే ఆ మూడు ప్లాట్లలో కూడా కలుపు మందు వాడిన దాంట్లో వాడిన దాంట్లో కూడా లైట్గా వచ్చింది ఇరవై ఐదు రోజుల తర్వాత మా పొలంలో కలుపు ఏ రకంగా నియంత్రించబడిందో ఒక్కొక్క మళ్ళీలో ఎవరు పూర్తిగా వివరంగా వివరిస్తాను పదండి అయితే మనం మొదటగా ఏ ముందు కలుపు మందు వాడమది దీంట్లో ఇరవై ఐదు రోజుల తర్వాత కలుపు విపరీతంగా వచ్చి ఉన్నది మనం ఇందులో ముఖ్యంగా చూస్తేనే ఓద ఎక్కువగా ఉందండి ఓద ఓదగడ్డది తర్వాత మాది మంచాలు ఉంది అదే రకంగా సూదోపడం కొత్తగా సూదోపడం కూడా ఎక్కడ సూదోపడం వస్తుందండి దీంట్లో ఏ కలుపు ముందు వాడలేదండి కలుపు మాత్రం విపరీతంగా పెట్టేసి ఉందండి ఇందులోనే దీంట్లో మార్కెట్లో లభించు ప్రముఖమైన ఇతర కలుపు మంది వచ్చి దీంట్లో స్ప్రే చేయడం జరిగిందండి దీంట్లో అయితే కలుపు అంతా కంట్రోల్ అయిపోయిందండి కాకపోతే కొత్త పాతగడ్డలో ఆకుజాతి గడ్డి ఇది ఉందండి ఇది ఆంటున్నాను గడ్డి అండి ఇందులోని ఇది కంట్రోల్ అవ్వలేదు కాకపోతే ఇప్పుడు కొత్తగానే కొత్తగడ్డీ వస్తుందండి ఇది తొంగ దీన్ని సూదోబ్రం అంటే ఇక్కడ అక్కడ సూదోబురంలో కారుజాతిని అండి ఇది కారుజాతి ఈ రెండు కూడా వస్తున్నాయండి కొత్తగానే మీరు చూస్తున్నది మూడు అండి ఇది నా అవగాహన ప్రకారంగా నేను వాడే మందుల్లో పాత మందులు వాడానండి దీంట్లో కలిపది ఎక్కువగా వచ్చిందండి ఆకుజాతి గడ్డి జాతి ఇదిగోండి ఇది ఓదండీ ఇది గడ్డి జాతి అండి ఇది కలుపు తీయ కంట్రోల్ అవుతుంది దీన్ని ముందనే కొట్టాలి లేకపోతే కూలీలు పెట్టి గడ్డి గడ్డని తెంచాలండి దీనివల్ల ఖర్చు ఎక్కువగా అవుతుంది నాకు ధనుక నిపుణులు చెప్పిన విధంగా ధనకర కలుపు మందు ప్రభావం బాగా చూసిందండి ఎక్కడెక్కడ కొత్త కలుపు కానీ ఏం కలుపు పట్టలేదు ఇప్పుడు ఒక ఇరవై ఐదు రోజులు అయ్యింది దీని ప్రభావం దీంట్లో కలుపు లేవడం అని సంతృప్తి ఉన్నాను దీని ప్రభావం ఇంకా ఇంకా నేర పనిచేస్తే చూద్దామండి ఇప్పటికీ యాభై రోజులు గడిచిపోయాయి ఈ పంట దశ చాలా ముఖ్యమైనది ఎందుకంటే కలుపు మొక్కలు వేగంగా పెరుగుతాయి మందుల ప్రభావం తగ్గిపోతుంది ఈ సమయంలో రైతు పొలం ఎలా ఉంది చూద్దాం మీరు చూస్తున్నది మొదటి మొదటి ఉండది దీంట్లో ఏ విధమైన కలుపు ముందు దీంట్లో వాడలేదండి దీంట్లో అయితే గడ్డి జాతి తొంగజాతి ఆకుజాతి మూడు రకాల కలుపు మందులు కూడా పుల్లుగా పుష్కలంగా ఉన్నాయండి ఇదిలో దీనివల్ల లాస్ట్లో మనకు దిగుబడి కూడా తగ్గి గన్న తగ్గే అవకాశాలు ఫుల్గా ఉన్నాయండి ఆ మూడు మొదలు మట్టి చూస్తే మళ్ళీ బాగా కొలిపి విధంగా పెరిగిందండి సేమ్ కూడా గ్రోత్ ఎదగలేదండి దిగుదాలు కూడా కొలిపోయిన మాత్రం అన్ని రకాల అన్ని రకాల గడ్డి కూడా ఫుల్గా ఉన్నాయండి ఇదిలో మీరు చూస్తున్నది సెకండ్ మడి అండి రెండో ఇది దీంట్లో మార్కెట్లో లభించు ఇతర ప్రముఖమైన కలుపు మంది వచ్చి దీంట్లో వాడడం జరిగిందండి కలుపు మళ్ళీ ఒక రోజు చూస్తే కలుపు కొత్త కలుపు పక్కన రావడం మొదలైంది కొత్త కలుపు వచ్చిన తర్వాత మళ్ళీ ఇతర ప్రముఖమైన మందు స్ప్రేయింగ్ చేశానండి స్ప్రేయింగ్ చేయడం వల్ల ఆ గడ్డి చనిపోయింది కాకపోతే అక్కడక్కడ పలసరి గడ్డి ఉందండి దీనివల్ల నాకు అదనంగా వేరే అదే రెండుసారి స్ప్రేయింగ్ చేయడం అదనంగా ఖర్చు ఎక్కువైందండి ఇది అదే కాకుండా సేను కూడా రెండుసార్లు కలుపు ముందు వాడటం వల్ల సేను కూడా సంక్రాట్లో ఎరిపెక్కి సేను ఎరిపెక్కొచ్చండి ఆ దీపడి మీద కొంచెం ప్రభావం చూపించే అవకాశం ఉందండి చూస్తున్నది ఇది మూడు ఇది రైతు వారి పద్ధతిగా అంటే నా నా ఆలయ నా అనుభవం ప్రకారం కానీ వారి మందులలాగా దీంట్లో కలిపి మందులు రెండు కలుపు మందులు ఊరిసిన మూడు రోజుల నాడు పిండి కలిపి జరిగిందండి కంట్రో కలిపి అయితే కంట్రోల్ అయ్యిందండి పాత పదిహేను రోజుల దాకా పదిహేను రోజుల తర్వాత కొత్త కలిపి రావడం స్టార్ట్ అయ్యింది పాతది కూడా గడ్డి జాతి జాతి పాత కూడా వచ్చినాయండి ఇది ఇది ప్రభావం మన చీర మీద పంట పంట దీవుడి మీద చూపించే అవకాశం ఉందని అనుకుంటున్నానండి దినకర్ కల్పముందు వాడండి దీంట్లో అయితే కొత్తగడ్డి పాత పాతగడ్డి కానీ ఏమీ లేదండి అదే ఆకు ఆకుజాతి గానీ తొంగ జాతి కానీ గడ్డి జాతి కానీ ఇప్పుడు పట్టలేదండి తేను మాత్రం కొస్ పచ్చగా చెప్పుకోవచ్చి దిగుబడి గణంగా పెరిగే అవకాశం అయితే ఉందండి దీర్ఘకాలమైన సంరక్షణ అంటే దినకర సాధ్యమైందండి చూసిన నాలుగు మడులలో దినకర్ అద్భుతమైన ఫలితాలు ఇచ్చింది అని రైతు సంతోషం వ్యక్తం చేశారు నిజంగా విజయం సాధించింది దినకర్ ఒక నిజమైన ప్రభావవంతమైన మరియు నమ్మకమైన పరిష్కారం మనం తీసుకున్న నాలుగు ఫ్లాట్లలో కూడానండి ఐదు విండు ఐదు మీటర్లు ఇరవై స్క్వేర్ మీటర్ల కింద దబ్బించండి పాత కోయడం జరుగుతుందండి పాత కోసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుందో చూద్దాం పదండి చూస్తే ఇది మొదటి మెడండి ఇది ముప్పై కేజీ వచ్చిందండి దీనికి మీరు చూస్తున్నది సెకండ్ అండి ఇది మార్కెట్లో పెంచు ఇతర ప్రముఖమైన కల్పముందు జరిగింది జరిగిందండి దీంట్లోని దిగుబడి వచ్చేసి అండి నలభై రెండు నలభై రెండు పాయింట్ నైన్ కేజీస్ వచ్చిందండి అండి మూడో మూడు అండి ఇది ఇది నా పద్ధతి ప్రకారంగా మనం కొలుముందు వాడి చేసిందండి ఇది దీంట్లో అయితేనే ముప్పై తొమ్మిది కేజీలు వచ్చిందండి ఇది మీరు చూస్తున్నదే లాస్ట్ అండి మందే దర్ దినకర్ దినక్కర్ కల్పందు వాడిందండి ఇది గణనీయంగా అనేటికన్నా నలభై ఐదు కేజీల పాయింట్ రెండు కేజీలు వచ్చిందండి ఇది నా రైతు సోదరులందరికీ కూడా నా అనుభవం మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నానండి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు ఇచ్చే ధనుక వారి దినకర కలుపు మందులని మీరు అందరూ కూడా వాడమని నేను సలహా ఇస్తున్నానండి ఫస్ట్ నుంచి కూడా ధనుక కంపెనీ ఏళ్ళ తరబడి నుంచి కూడా ధనికతో మా అనుబంధం ఉందండి కొత్త ప్రాజెక్టులు ఏమి వచ్చినాయి రే రైతుల దగ్గర డేటర్గా వచ్చి రైతులు అందరితో వాళ్ళు పంచుకుంటారండి అదేవిధంగా దినకర కలుపు మందిని మా పొలంలో ట్రైల్ చేయడం జరిగింది కలుపు అయితే ఎక్కడ లేదండి కలుపు కంట్రోల్తో పాటు ఆ అచ్చేది దిగుబడిని ఇచ్చి ఇచ్చినందుకు ధనుక కంపెనీ వారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి